Desember 18వ తారీఖు guruvaram రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గుండె పగిలే నిజం అనేది తెలుస్తుంది. అయితే డిసెంబర్ 18వ తారీఖు guruvaram రోజున మేషరాశి వారికి ఎలాంటి గుండె పగిలే నిజం అనేది తెలుస్తుంది. అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తుల ఎలా
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
ఎలాంటి గుండె పగిలే నిజం అనేది తెలుస్తుంది. మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి గురువు కుజుడు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి కుజ అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండాలి. కుజుడు వీరికి అనుకూలంగా ఉంటే తిరుగులేని ఫలితాలు ఉంటాయి, అద్భుతమైన యోగాలు ఉంటాయి. ఎలాంటి కష్టాలు ఉన్నా, అంటే మీరు జీవితంలో భరించలేని ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్న చెడు ప్రభావాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటుంది. కుజునికి ఎక్కువగా మీరు పూజలు చేస్తూ ఉండాలి. అలానే మీ జీవితంలో మీరు పడినటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఆ కష్టాలు మీకు గుర్తుకు వస్తే ఖచ్చితంగా మీ కళ్ళకి నీళ్లు రావటం ఖాయం. అన్ని కష్టాలను అనుభవించి ఉన్నటువంటి వ్యక్తులు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడు, ఇలా వారి జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. అనేక రకాలుగా సమస్యలు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరు ధైర్యంగా ఉంటారు.
వీరు ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని ముందడుగు వేసినటువంటి వ్యక్తులు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ వారు మాత్రం ధైర్యాన్ని కోల్పోనటువంటి వ్యక్తులు. వారి ధైర్య సాహసాలే వారిని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా ఏదో ఒకరోజు మంచి అంటే వారు కోరుకున్న లైఫ్లో వారు ఉంటారు. ఏదో ఒకరోజు సక్సెస్ వారిని వరిస్తుంది. అలానే వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. దేని అంటే ఏ ఒక పని చేయాలి అన్న దేని గురించి అయినా సరే చాలా వరకు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని రకాల ఆర్థిక కష్టాలు ఎదురైనా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఎన్ని రకాల అవమానాలు, సమస్యలు, కష్టాలు ఉన్నా సరే కానీ వీరు మాత్రం ధైర్యాన్ని కోల్పోరు. వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దేన్నైనా అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా అస్సలు నిద్రపోరు. అంతేకాదు, ఏ విషయంలో అయినా ఈ రాశి వారికి జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా నమ్మిన వ్యక్తులు ఎక్కువగా మోసం చేయటం, అలాంటి వ్యక్తుల చేతుల్లో ఎక్కువగా మోసపోవటం అయితే జరుగుతుంది. వీరు ఎన్నో మోసాలకి గురి అవుతూ ఉంటారు. అయిన వ్యక్తులతోనే గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే సొంత వ్యక్తులతోనే గొడవలు కావటం, మన అనుకున్న వ్యక్తులు దూరం కావటం. అలానే వీరు నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. ఎవ్వరి ముందు అయినా ధైర్యంగా భయం అనేది లేకుండా మాట్లాడగలిగేటటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు. అలానే వీరి మాట తీరు చాలా గంభీరంగా ఉంటుంది. వీరికి సహజంగానే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరు 10 మందిలో కూడా చాలా సరదాగా నవ్వుతూ ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో వీరికి ఎదురయ్యేటటువంటి ఒడిదుడుకులు అనేవి ఎన్నో ఉంటాయి. అలాంటి ఒడిదుడుకులను సైతం పక్కన పెట్టేసి వీరు అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపనతో ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితంలో వీరికంటూ కొన్ని లక్ష్యాలు ఉంటాయి. అంటే దేన్నైనా సరే చేరుకోవాలి, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి, ఒక గమ్యాన్ని చేరుకోవాలి అని కొన్ని ఆశలు కలలతో ఉంటారు. వాటిని నెరవేర్చుకునే క్రమంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఎన్నో సమస్యలను పడుతూ ఉంటారు. ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనప్పటికీ వీరు మాత్రం వీరి ధైర్యాన్ని కోల్పోరు. వీరి యొక్క ధైర్యం అనేది చాలా గొప్పగా ఉంటుంది. అలానే వీరు అందరికీ మేలు చేయాలి అనుకుంటారు. కానీ ఎవరైనా వీరి చెడుని కోరుకుంటే అలాంటి వారిని వీరు విడిచిపెట్టరు. అంటే సహజంగా వీరు మంచిగా ఉంటారు, కానీ వీరు చెడుని కోరుకునే వ్యక్తులకి మాత్రం వీరు చాలా దూరంగా ఉంటారు. ఎప్పుడైనా సరే వీరు చాలా తెలివితేటలతో ఉంటారు. కొన్నిసార్లు వీరి తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా ఉంటాయి. అంటే వీరి తెలివితేటలతోనే దేన్నైనా సాధిస్తూ ఉంటారు. అలానే వీరు కొలీగ్స్ అంటే ఆఫీస్లో ఉండే కొలీగ్స్తో చాలా సరదాగా గడుపుతూ ఉంటారు.
నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. వీరిని అందరూ కూడా అభిమానిస్తూ ఉంటారు. వీరు చేసే పనితీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే ఏ విషయాన్ని అయినా సరే వీరు సింపుల్గా తీసుకుంటారు. అది ఎంతటి హార్డ్ అయినా వీరికి తెలియని ఒక పనిని కూడా తెలుసుకొని మరి చేస్తూ ఉంటారు. అంతే తప్ప ఆ పనిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. వీరికి తెలియనటువంటి పనులను కూడా తెలుసుకుంటారు. తమకన్నా పెద్దవారా చిన్నవారా అని చూడరు. ఎవరిని అయినా సరే అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇలా వీరు దేన్నైనా సరే మంచిగా అంటే చేస్తూ ఉంటారు. ఒక పని వీరికి అప్పజెప్పారు అంటే ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలా చాలా వరకు కూడా గొప్ప లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. అలానే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా చాలా అవలీలగా ఎదుర్కొనేటటువంటి వ్యక్తులు. వీరు చాలా వరకు కూడా మంచి లక్షణాలను కలిగి ఉండే వ్యక్తులు. ఈ మేషరాశి వారు జీవితంలో ఏదైనా సరే సాధించాలి అనుకుంటే అది సాధించి ఖచ్చితంగా కూడా నిలబడేటటువంటి వ్యక్తులు. అంటే కాస్త ఆలస్యం అయినా సరే కానీ వీరు పట్టుబట్టి మరీ అనుకున్నది సాధిస్తారు. కాస్త ఆలస్యమైనా కూడా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. వీరు జీవితంలో ఎన్నో విజయాలను సాధించి అలానే వీరి కుటుంబంలో అంటే వీరి కుటుంబీకులను బాగా చూసుకోవాలి అనేటటువంటి ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులను వీరు ఎంతో బాధ్యతగా చూసుకుంటూ ఉంటారు. వీరికి ఏ సమస్య వచ్చినా ఎవరికీ చెప్పరు. ఎందుకంటే సమాజంలో మనుషులు ఎలా ఉన్నారో వీరికి బాగా తెలుసు. కానీ వీరు చేసే పొరపాటు ఏమిటంటే కొన్నిసార్లు వీరి యొక్క ఫ్రెండ్స్ని కావచ్చు లేదా కొత్తగా పరిచయమైన వ్యక్తులను కావచ్చు చాలా సులభంగా నమ్మి వీరి యొక్క సమస్యలను చెప్పుకుంటూ ఉంటారు. దానివల్ల వీరికి ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. ఎందుకంటే సమాజంలో ఉండే వ్యక్తులు ఎప్పుడైనా సరే మన నుండి మన విషయాలను లాగి వారు మనకి ఓదార్పునివ్వటం మానివేసి ఇంకా ఎక్కువగా బాధ పెట్టడం మొదలు పెడతారు. అలానే మన గురించి సమాజంలో అందరికీ కూడా చెప్పి మనల్ని చెడు చేయాలి అని, అలానే మనపై ఎలాంటి మంచి అనేది అంటే ఎదుటి వ్యక్తుల్లో ఉండకూడదు అని చెప్పి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఆ విధమైనటువంటి చర్యలను తీసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎవ్వరికీ కూడా అంటే ఈ మేషరాశి వారు ఎవరికీ కూడా మీ రహస్యాలను చెప్పకుండా దాచుకోవటమే ఉత్తమం. మీరు రహస్యంగా దాచుకున్నటువంటి విషయాలు ఏవైనా సరే ఖచ్చితంగా మీకు మేలుని చేస్తూ ఉంటాయి. మీ జీవితంలో నుండి సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. మీ కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మీరు అలా రహస్యంగా ఎవరికైనా ఏదైనా చెప్పుకున్నటువంటి విషయం ఉంటే దానిని ఈ నిమిషంలో బయట పెట్టి మిమ్మల్ని చెడుగా చేయాలి అని చూస్తూ ఉంటారు. ఆ విషయం మీ అంటే ఆల్రెడీ ఎవరికైనా ఏదైనా ఒక విషయం చెప్పే ఉంటారు కాబట్టి మీరు దాని గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా మీ గుండె జల్లుమంటుంది. అంటే ఇంతగా నమ్మిన వ్యక్తులైనా మమ్మల్ని ఇలా మోసం చేశారు అనేటటువంటి భావన మీలో వచ్చి చాలా వరకు కూడా బాధపడుతూ ఉంటారు. తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 19వ తారీఖు గురువారం రోజు, Desember 18వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఏ విషయం గురించి తెలిస్తే గుండె జల్లుమంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.